Hi అండి, నమస్తే. నేను మీ Balasri. Welcome to Tanujna vlogs. ఈరోజు మన వీడియోలో వెరీ సింపుల్ అండ్ టేస్టీతో ఆలూ కర్రీని చపాతీలోకి రైస్లోకి ఉపయోగపడే విధంగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూసేయండి. నా స్టైల్లో మీరు కూడా తయారు చేసి ఎలా వస్తున్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేసి లైక్ అయినే బటన్ని క్లిక్ చేసి కిందన ఉన్న కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ అయితే పెట్టండి. అక్కడే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్తో మన ఛానల్ అయితే వస్తుందండి. సో మన ఛానల్ని అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మన ఛానల్ని అయితే గ్రో చేస్తారని అయితే అనుకుంటున్నా. మన ఛానల్ గ్రో అవుతే మరిన్ని వీడియోస్ పెట్టడానికి అయితే అవుతుంది మన ఛానల్లో. నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను ఏమైనా మిస్టేక్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. అలాగే ఏ విధమైన వీడియోస్ బాగుంటుంది, కుకింగ్ వీడియోసా లేకపోతే వ్లాగ్స్ వీడియోసా లేకపోతే ట్రావెలింగ్ వ్లాగ్సా, సంథింగ్ ఏదైనా మీకు ఎలా అనిపిస్తే, టెంపుల్సా ఎలా అయితే అలాగా, డైలీ బ్లాగ్ ఎలా అయితే అలాగా నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టేసండి. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేసి మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని అంతే అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అండ్ మీ బ్లెస్సింగ్స్ మన ఛానల్కి అయితే ఇచ్చేసి ముందుకు తీసుకువెళ్తారని అయితే అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో మన వీడియోస్ని కింద కామెంట్ బాక్స్లో అయితే ఒక కామెంట్ అయితే ఇచ్చేయండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో అయితే ఇచ్చేసండి. Okay, thank you guys, thanks for watching. మరొక వీడియోతో కలుస్తాను. See you.